लक्ष्मणनगरि నాయకత్వం వర్ధిల్లాలి లక్ష్మణ్ కుమార్ గారి నాయకత్వం వర్ధిల్లాలి లాంగ్ లివ్ లక్ష్మణన లాంగ్ లివ్ లక్ష్మణన లక్ష్మణనగరి నాయకత్వం వర్ధిల్లాలి జీవననగరి నాయకత్వం వర్ధిల్లాలి కాంగ్రెస్ పార్టీ జై హింద్ కాంగ్రెస్ పార్టీ జై హింద్ ద్రౌపాల్ గాంధీ గారి నాయకత్వం వర్ధిల్లాలి

ಮಾಜಿ ಜಿಲ್ಲಾ ಸರಿ

దయచేసి లోపల మాట్లాడతాండి ఈరోజు మా మిత్రులు ప్రియతమ నాయకులు జగిత్యాల జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు ధర్మపురి శాసనసభ్యులు ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని వీళ్ళ జగిత్యాల జిల్లా కార్యాలయంలో వారి జన్మదిన కార్యక్రమాన్ని మరి ఇంత గొప్పగా నిర్మింపజేస్తుంది సెలవు తీసుకున్నటువంటి ఎగితల పట్టణ కాంగ్రెస్ ముఖ్యంగా జిల్లా యువజన కాంగ్రెస్ జిల్లా దళిత విభాగం మిత్రులకందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ ఇలా వాస్తవంగా లక్ష్మణ్ కుమార్ గారు వారి ప్రజా జీవితాన్ని ఎన్ఎస్యూఐ కార్యకర్తగా ఆరంభిపజేసిండే విద్యార్థి విభాగం నుండి యువజన కాంగ్రెస్ నాయకుడిగా ధర్మారం జిల్లా ప్రజాపరిషత్ సభ్యుడిగా ఆనాడు ఏదైతే ఉమ్మడి రాష్ట్రంలో రామగుండం నుండి శాసనసభ్యుడిగా మొట్టమొదటిసారిగా పోటీ చేసే అవకాశాన్ని పొంది ఆశించిన ఫలితం పొందలేకపోయినప్పటికీ ఏమాత్రం నిరుత్సాహపడకుండా ఆయనకు రామగుండం గోదావరిగడి ప్రాంతంలో ఉన్నటువంటి కార్మిక విభాగంతో అనుబంధం దాంతోపాటుగా ధర్మపురి ప్రాంతం ఇక్కడ రైతాంగం రైతు కూలీలు దళితులు బలహీన వర్గాలు మహిళలు వారితో ఉన్నట్టు ఒక అనుబంధం అలు పెరిగిన పోరాటంతో అలు పెరిగిన పోరాటంతో అంటే వాస్తవంగా చెప్పంటూ నేను ఆయన పోరాట స్ఫూర్తిని నేను అభినందిస్తున్నాడే ఆయన పోరాట స్ఫూర్తిని అభినందిస్తున్నాడే అంటే వాస్తవంగా ఆన రెండు వేల పంతొమ్మిదిలో నైతికంగా గెలుపు పొందినప్పటికీ కూడా సాంకేతికంగా ఏదైతుందో మరి గెలుపు ప్రకటనలో కొంత దాని వివాదం గురి చేయడం జరిగింది సరే ఏదైనా అదృష్టం అనేది ఏదైతే మంచితనం అనేది ఉంటే ఎప్పటికైనా అది మనకు అండగా నిలుస్తుందని భావించడానికి లక్ష్మణ్ కౌర్ గారి యొక్క ప్రజా జీవితమే వీళ్ళ ఉదాహరణ అందరం కూడా ఆదర్శంగా తీసుకోవాలని చెప్ప ఓపిక మరొక ఓపిక అంటున్న వారి పేషెన్స్ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఇక్కడ ధర్మపురి శాస్త్ర నియోజకవర్గం తుపాదగడ్డి జగిత్యాలే కానీ కోర్టులే కానీ పాట ఆఫ్ చొప్పదండి కానీ పాట ఆఫ్ వేము కానీ కాంగ్రెస్ పార్టీ పటిష్టత కూడా వారు చేసిన కృషి ఇక్కడ మూడు నియోజకవర్గాలు నిలుచుకోవడం జరిగిందే ధర్మపురి కానీ చొప్పదండి కానీ వేము కానీ టు మీ జగిత్యాల్లో నేను ఆశించిన పడ్డా పొందలేకపోయినా అయినా కానీ ఏదైతుందో మరి నాకు ఆ భావన రాకుండా నాకు అండగా నిలుస్తూ ఇలా జగిత్యాల నియోజకవర్గంలో కూడా కాంగ్రెస్ పార్టీ బలోపేతం కొరకు రాష్ట్ర ప్రభుత్వం అమలు చేసి తలపెడుతున్నటువంటి సంక్షేమ కార్యక్రమం అమలుకి ఏదైతుందో మరి ప్రాధాన్యత ఇస్తూ వారు కృషి చేస్తుండ్రు వారికి జగిత్యాల నియోజకవర్గం పక్షాన కూడా వారిని హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తాను వీళ్ళ వారి జన్మదినం ఇలా ఒకటి ఏప్రిల్ నైన్టీన్ సిక్స్టీ సిక్స్ ఏదైనా ఫస్ట్ ఏప్రిల్ వీళ్ళ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఒక ప్రత్యేకత సంతరించుకుందాం మొన్న విశ్వామసు మామ సంవత్సర ఉగాది పండుగ తెలుగు సంవత్సరాలు పురస్కరించుకొని రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మిత్రులు రేవంత్ రెడ్డి గారు అట్లాగే రాష్ట్ర పౌరసభ శాఖ మంత్రులు ఉత్తమ్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేదలకు నిరుపేద వర్గాలకు పట్టదన్నం అందింప చేయబడే విధంగా ఏదైతే కన్న బియ్యం పంపిణీ కార్యక్రమాన్ని ఆరంభింప చేయడం జరిగిందో అలాడు కేవలం హుజూర్ నగర్ నియోజకవర్గం పరిమితమై ఆరమింపజేసింది నామ సంవత్సరం ఉగాది పండుగ నూతన సంవత్సరాలు పురస్కరించుకొని ఈ కార్యక్రమాన్ని ఏదైతుందో హుజూర్ నగర్కి పరిమితం చేసి అలా ఆరమింపజేసిన రాష్ట్ర స్థాయిలో పైలట్ విల్ కాన్స్టిట్యూన్సీగా గుడ్డు రకం బియ్యం నాణ్యత అంటే పౌష్టిక ఆహారం అనేది అందులో ఉంటుంది పాలిష్ చేసిన తర్వాత సన్నరకం వస్తుంది వెరైటీని బట్టి సన్నరకం వస్తుంది వెరైటీని బట్టి దొడ్డు రకముల పోషక ఆహార పదార్థాలు ఉంటాయి బట్ ఏదైతుందో ఆ కోర్స్ కాబట్టి తినడానికి ఏదైతుందో కొంత జనం చొరవ చూపెట్ట అలాగే రాజశేఖర గారు మా ఎట్లా అని అంటే నేను మీరు తినాలి సార్ ఒక ముఖ్యమంత్రిగా మీరు దొడ్డు రకం యొక్క విలువ దాని యొక్క పౌష్టిక ఆహారం విలువ దాని పౌష్టిక ఆహారం విలువ జనానికి తెలియాలి అప్పుడేదవుతుందో ఆహార అలవాట్లు కొంతమంది మనం మార్చగలుగుతామని చెప్పాలి అంటే మరి ఏం చేయాలి మీరు తిరుగుడు ఆరంభించండి సార్ అందుకే ఆయన సూర్యుడు అని చెప్పని ఒక పర్సనల్ సెక్యూరిటీ గార్డు ఉంటుంది సూర్యుడు అంటే ఇంటి వ్యవహారాలన్నీ ఆయన చూస్తుండ ఆయన పిలిచి బియ్యం ఏ పాటు ఉంటే మన దగ్గర ఇంట్లో అంతే అది మనం ప్రతి ఆరు మాసాలు సరిపడే బియ్యం తెచ్చిపెట్టుకుంటాం సార్ చెప్పిండు అమ్మతో చెప్పు పదిహేను రూపాయల కిలో బియ్యం తెప్పి అని చెప్పి అంటే దొడ్డు రకం ఆయన ఆశ్చర్యపోయిండు చె నా ముందర చెప్పిన సూర్యుడు తర్వాత ఆయన క్యాబినెట్ డిస్కస్ చేసిన అంశాన్ని అప్పుడు కొమ్మరిడ్డి వెంకటరెడ్డి గారు కూడా ఆయన మంత్రివర్గంలో ఉండే ఆ మీరు బడ చెప్తారు సార్ మనం తినమంటే దొడ్డు రకం మన పిల్లలు తింటారా ఈయన మందలు ఇచ్చి బి సీరియస్ సీరియస్ మందలు ఇచ్చి ఇప్పటికీ కూడా ఏదైతుందో దశకాలం గడిచిపోయింది రాష్ట్రం ఏర్పడ్డది దొడ్డు రకం వినియోగాన్ని ఏదైతుందో మనం వినియోగింప చేయబడలేకపోతున్నాం మరి ఆ పంపిణీ చేయబడుతున్న దొడ్డు రకం ఏదైతున్నదో రీసైక్లింగ్తో ఏదైతుందో మధ్య దళారులు దళారీ వ్యవస్థ బాగుపడుతుంది ఇస్తుందో అంటే వినియోగదారునికి అది వినియోగపడతలేదు ప్రభుత్వం ఈ ఆర్థిక భారం అయితే ఆర్థిక భారం పడుతున్నది వీళ్ళ రేవంత్ రెడ్డి గారు ఉత్తమ్ కుమార్ గారు ఉంటుంది మరి ఇంతమంది ఎవరైనా చెప్తారో నాకు తెలియదు కానీ నాకున్నటువంటి ఒక అనుభవంతో ఏదైతుందో దాన్ని విప్లీకరించి వివరించి లక్ష్మణ్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ప్రజలకి ఏదైతుందో కాంగ్రెస్ వచ్చి ఏం చేసింది పుణ్యకి ఇది అల్కటి బుచ్చింది కాంగ్రెస్ చేసింది నువ్వు నిన్నటి వరకు ఏదైతుందో అమలు చేయ తలపెడుతున్నటువంటి కార్యక్రమాలు అన్ని అమలు చేస్తూ నిన్నటి వరకు నువ్వు అమలు చేస్తున్న కార్యక్రమాలన్నీ అమలు చేస్తూ అదనంగా ప్రతి కుటుంబానికి ఐదు వేల రూపాయలు ఆర్థిక ప్రయోజనంలో కూర్చున్నా అదనంగా ప్రతి కుటుంబానికి ఐదు వేల ఆర్థిక ప్రయోజనంలో కూర్చున్నా అని చెప్పి నేను ఇది కాంగ్రెస్ పార్టీ పేద ప్రజా సంక్షేమాన్ని దృష్టి ఉంచుకొని మరి ముందు పోయే రాజకీయ పార్టీ కాంగ్రెస్ పార్టీ నేను ఇంకా ఐఎమ్ నాట్ గోయింగ్ టు అదర్ ప్రోగ్రామ్స్ రుణమాఫీ ఉన్నది హౌసింగ్ స్కీమ్ ఉన్నది రాజీవ్ యువ వికాస్ ఉన్నది ఎంప్లాయ్మెంటు ఇవన్నీ ఉన్నాయి బట్ నేను డైరెక్ట్ బెనిఫిట్ టు బీపీఎల్ ఫ్యామిలీ డైరెక్ట్ బెనిఫిట్ టు బీపీఎల్ ఫ్యామిలీ ప్రతి కుటుంబం గల రాష్ట్రం లోపల ఒక కోటి కుటుంబాలు ఉంటే కోటి కుటుంబాలకు నెలకు ఐదు వేల రూపాయలు లబ్ధన కొడుతుంది నెలకు ఐదు అంటే కోటి కుటుంబాలకు ఐదు వేల కోట్లు నెలకు సంవత్సరానికి పన్నెండు ఇంటూ ఐదు అరవై వేల కోట్లు నెలకు పన్నెండు వేల కోట్లు ఐదు వేల కోట్లు ప్రతి కుటుంబానికి కోటి కుటుంబాలు లెక్క ఇంటూ ఐదు వేలు ఐదు వేలు పన్నెండు మాసాలు పన్నెండు ఇంటు ఐదు వేలు అరవై వేల కోట్లు సంక్షేమ కార్యక్రమాలకు గారు దేశంలో ఏ రాష్ట్రం కూడా సంవత్సరానికి అరవై వేల కోట్లు డైరెక్ట్ బెనిఫిట్ డైరెక్ట్ బెనిఫిట్ కల్పిస్తున్న ప్రభుత్వం ఇంకేదైనా ఉన్నది అని చెప్పే నేనైతే ఊహించలేని చెప్పాను దయచేసి లెట్ అస్ బి ప్రాక్టికల్ అస్ బి ప్రాక్టికల్ ఇవాళ లక్ష్మణ్ గారి లక్ష్మణ్ కుమార్ గారి జన్మదినం మనకందరికీ రాష్ట్రంలో నిరుపేద కుటుంబాలకు అన్నిటి కూడా వెలుగులు నింపుతున్నది ఒక కొత్త పథకాన్ని ఏదైతే ఆ కుటుంబాలకు ప్రయోజనం మరుగూరుస్తుంది ఆయన జీవితం కూడా ఏదైతుందో ఆయనకి వాళ్ళ ఆయన బోర్డే మరి ఆయన ఇవాళ అరవయో బర్త్డే అనుకుంటా పోష నేను అరవై బర్త్డే అనుకుంటా ఆయనకు తృప్తినిచ్చేటువంటి ఒక జన్మదినం ఇవాళ అవుతుంది చెప్పని నేను భావిస్తున్నాను ఆయన ఇంకా భవిష్యత్తులో ఏదైతేందో మరిన్ని రాజకీయ ఉన్నత పదవులను అధిష్టించి కేవలం జగిత్యాల జిల్లా ఈ ప్రాంతం అన్ని కాకుండా రాష్ట్రంలో ఒక గుర్తింపు పొందినటువంటి ఒక నాయకుడిగా ఆయనే ప్రజలు చిరస్థాయిగా నిలబడాలని చెప్పని జగిత్యాల జిల్లా కాంగ్రెస్ పార్టీ పక్షాన అందరం కూడా కాంగ్రెస్ పార్టీ మా యువజన కాంగ్రెస్ మిత్రులు మా దళిత సంఘాలు బలహీన వర్గాలు అందరం కూడా ఏదైతుందో ఆ భగవంతుడిని యొక్క ఆశీర్వచనాలు నిండు నూరేళ్లు వారు ఆయుర ఆరోగ్యాలతో భర్తిల్లాలని చెప్పని ఆ భగవంతుని ప్రార్థిస్తూ సెలవుస్తున్నారు